అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్కి కొత్త అయితే పదివేల పైన రావడం జరిగిందండి. కొత్త మిర్చి కర్నూలు వైపు నుంచి, ప్రకాశం, పల్నాడు వైపు నుంచి, అటువైపు నుంచి కూడా ఏసీలు ఒక పదమూడు వేలు దాకా రావడం జరిగింది. టోటల్గా ఇరవై ఆరు వేలు మిర్చి బస్తాలు అయితే బయట ఇతర ప్రాంతాల నుండి రావడం జరిగింది. ఇటుపక్క గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే స్టాకులతో కలిపి ఒక అరవై, ఏదైనా ఒక డెబ్బై ఎనభై నుంచి పైన అయితే ఉండటం జరిగింది. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు చూద్దాం. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, డీడీ కొత్త మిర్చి, కర్నూలు వైపు డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. మిర్చి ధర ఈరోజు మార్కెట్లో ఈ మీరు చూస్తున్న రకం డీడీ రకం బెస్ట్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగిందండి. కొత్త పంట మిర్చి అండి, three four one best plus అండి. బెస్ట్ ప్లస్ మిర్చి ధర చూసుకుంటే పదహారు వేలు, డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందల దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ కాబట్టి ఈరోజు మీరు చూస్తున్నది త్రీ ఫోర్ వన్ మిర్చి పదహారు వేలు అయితే అమ్మకం జరిగింది. కొత్త పంట అండి, కర్నూలు వైపు తేజ డీలక్స్ క్వాలిటీ అండి. అంటే క్వాలిటీ ఉన్న మిర్చి, నాణ్యమైన మిర్చి. ధర ఈరోజు మార్కెట్లో పదహారు వేల రూపాయలతో అమ్మకం జరిగింది. డీలక్స్ సూపర్లో అయితే రావట్లేదండి. మార్కెట్ కూడా హైయెస్ట్ రేటు పదహారు వేలు అనుకోవాలా. ఎక్కడన్నా ఒకటి సహజ సహజంగా ఒకటి అర ఒక వంద రెండు వందలు అయితే జరుగుతుంటాయి, అంత క్వాలిటీలు అయితే ఉండట్లేదు. త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి అండి, కొత్త పంట మిర్చి త్రీ ఫోర్ వన్ డీలక్స్ మిర్చి పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు నూరులు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ క్వాలిటీ అండి, బాగుంది. సైజు కానీ రంగు కానీ డ్రై, బాగా గరుగుతనం. తేజ రంగు తాలండి, కొత్త మిర్చియే, కొత్తవి కొత్తవి తాలండి. తేజ రంగుతాలు పదివేల ఐదు నూరులు, పదివేల ఐదు వందలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. తాలు మంచి రంగు తాలు, డ్రై అండి బాగా, ఎక్కడ కూడా పండుకాయ కానీ మెత్తకదనం కానీ లేదు.
ఏసీ మిర్చి అండి, ఏసీలో పెట్టిన మిర్చి two zero four three medium మిర్చి, మీడియం అండి. తలపార తిరుగుతుంది బాగా ఇప్పుడిప్పుడే. ధర చూసుకుంటే తొమ్మిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది మీడియం. అక్కడక్కడ డాగు కాయ కనపడుతుంది. తొమ్మిది వేల రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి అండి, త్రీ థర్టీ ఫోర్ మీడియం మిర్చి, ఏసీ మిర్చి ధర తొమ్మిది వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఏదైనా ఏసీ మిర్చి కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. అన్నీ కూడా మీడియం, మీడియం బెస్టు, అక్కడక్కడ బెస్ట్లు కనపడుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ అండి. ఏసీ మిర్చి అండి, తేజ డీలక్స్ మిర్చి అండి, డీలక్స్ క్వాలిటీ. ఏదైనా ఏసీలో మిర్చి తేజాలు కూడా కొంచెం రంగు షేడ్ మారుతుంది, ముదురు రంగు వచ్చేస్తుందండి. ఈ తేజ డీలక్స్ మిర్చి ధర పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు నూరు రూప ఐదు నూరులు అయితే ఈరోజు మన మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ ప్రకారంగా మీడియం బెస్ట్ మిర్చి అండి, ధర పదివేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఆర్మూర్ అండి, మీరు చూస్తుంది ఏసీ మిర్చి ఆర్మూరు మీడియం బెస్ట్. ఈరోజు మార్కెట్లో పదివేల రూపాయలు జరిగిందండి. బెస్ట్లు అయితే పదకొండు, పదివేల కాడి నుంచి పదకొండు బెస్ట్లు, పదకొండు వేల కాడి నుంచి పన్నెండు వేల రూపాయలు డీలక్స్లు జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు.